అందరికీ నమస్కారం ఈరోజు మదనపల్లి నియోజకవర్గం మదనపల్లి మండలం పొన్నెట్టుపాలెం పంచాయతీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది అది రాష్ట్రమంతా దాని మీద విభ్రాంతి చెందింది అదేమంటే ఒక లోని లేనిది చిరుతపులి మరడం వార్త మొత్తం రాష్ట్రమంతా మతా పార్టీ యాక్చువల్గా అది జరిగింది ఏంటంటే ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియాలో చాలా దినాల ఫారెస్ట్ ఇచ్చిన ఉన్న కొన్ని ఇక్కడి నుండి హాస్పిటల్స్ అయ్యేది అంతా కలిపి ఒక ఫారెస్ట్ ఏరియాగా ఉండేది ఈ ఫారెస్ట్ ఏరియాలో కలిసి ఒక నాలుగు ఐదు తిరుతలు చిరుత పళ్ళు జరుగుతూ ఉంటాయి అవిగా అలాగే ఒక ఆవులు తినడం ఇవన్నీ ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి అది రైతులు కూడా మంది ఏదో ఫారెస్ట్ ఆఫీసర్ గురించి కంప్లైంట్ చేస్తారు వాళ్ళు కూడా వచ్చి చెప్పినా ఇవి జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను అంతా జరుగుతూ ఇప్పుడు ఈ పన్నెండు పన్నెండు మరీలు ఏం చేస్తారంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళు కొంత టొమాటా పంట వేసుకొని అక్కడ వచ్చేందుకు కొన్ని లక్షలు పెట్టి వాళ్ళ జీవితాలంతా ఈ టమాటాలు ఏదో మనకి రేట్లు వస్తాయి మన జీవితాలు బాగుంటాయి అనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నాను ఇప్పుడు అది జరిగిన ఇన్షన్ ఏమంటే అక్కడ ఎవరు నెట్ కట్టినారు అక్కడ వచ్చిన ఒక చిరుత వచ్చిందను సుమారు ఏడు గంటల మార్నింగ్ ఏడు గంటల టైంలో వచ్చింది పడింది ఈ విలేజెస్ అంతా చూసే వరకు ఏడు వందల ఎనిమిది ఎనిమిది గంటల వరకు అయింది మీరు ఇమీడియట్గా ఏం చేస్తారంటే అప్పటికప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇన్ఫామ్ చేయడం జరిగింది చిరుత పడింది తొందరగా రండి మళ్ళీ ఏదో టీం వచ్చింది అక్కడ నుండి చుట్టూరు మనకు తిరుపతి నుండి రావాలా అని చెప్పి ఆ టీం వచ్చేవరకు కొంచెం వేట్ చేశారు దాని లోపల వాటికి నీళ్లు లేకుండా నాకు నీటి సార్ లేదా చెప్పే కూడా అలలో వల్ల జరిగింది ఆ నీళ్లు కూడా టైంలో జరిగి తేరకుండా అక్కడ వచ్చిండేందు అది ఆ మిషన్స్తో దానికి మొత్తం అందిస్తారు అది కూడా గన్స్ గ్రాఫర్గా చేయకుండా కొన్ని నిర్లక్ష్య కారణాల వల్ల ఏమైందంటే ఆ చురత చనిపోవడం జరిగింది ఇప్పుడు ఇది వచ్చిందో కేవలం యమాన్నం అంతా రైతులు వేసిన రైతుల మీద వేయడం చాలా దురదృష్టకరం ఎందుకంటే రైతులు ఒక లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళ పంట పొలాలను కాపాడుకోవాలని దగ్గర వాళ్ళందరూ రెడీగా ఉంటే అక్కడ వాళ్ళ ఈ ఏరియాలో ఫారెస్ట్ ఏరియాలో వచ్చినప్పుడు నెట్లు కట్టారు వాళ్ళకి అందరికి ఎగి అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద అపన్నం వేసి వీళ్ళ మీద కేసు పెడతా ఉన్నారు ఇప్పుడు మీరు బీటా ఆఫీసర్లు ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు ఆ ఏరియాలో అంతా బీట ఆఫీసర్ తిరుగుతూ ఉంటారు రౌండ్ మీద వస్తూనే ఉంటారు ప్రతి టైంలో ఇప్పుడు ఇదంతా ఈ రైతులు కట్టి మీకు తెలియదా అసలు ఫారెస్ట్ వాళ్ళు తిరుగుతున్నారా లేదా ఇది జరిగిందో వాళ్ళు కూడా ఎవరు కూడా కావాల్సిన ఇది చేయాలని ఉద్దేశంతో ఎవరు చేరుతుందని పారిశ్రమ కూడా చేయరు ఇది వచ్చిందో రైతులు కూడా కావాల్సిన విషయంగా ఎవరు చేయరు ఇది దుర్దృష్టవశాత్తు కొన్ని ఇన్సిడెంట్ జరిగి ఇది జరిగిందనే విషయం వాస్తవమే కాబట్టి దీనికి అందరికీ కారణం రైతులే అని చెప్పి వాళ్ళని టార్గెట్ ఈ ఈరోజు అదే ముగ్గురిని మొన్నటి వాళ్ళని విలేజర్స్ ముప్పై వచ్చినను అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఎడ్యుకేషన్ విలేజ్ లో ఉండే వాళ్ళు వంద రూపాయలు ఎడ్యుకేషన్ చేసి కూడా అరెస్ట్ చేశారు ఇప్పుడు ఫర్దర్ గా ఇంకా నాలుగు మంది పేర్లు పెట్టేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము అని చెప్పి వాళ్ళని కూడా ఇది చేస్తా ఉన్నారు అది చాలా బాధాకరమైన విషయము ఇది వాళ్ళ రైతులు ఏదో వాళ్ళ పంట పొలాల కోసం వాళ్ళ వాళ్ళు ఉంటే వాళ్ళు బాధల్లో ఉంటే వాతం లేనిపోని కేసులు పెట్టేసి ఫారెస్ట్ కేసులు ఏదో ఇన్సిడెంట్ యాక్సిడెంట్ జరిగిన విషయము ఇది ఫారెస్ట్ వాళ్ళు కూడా కరెక్ట్ టయానికి కరెక్ట్గా స్పందించి వీళ్ళు ఫోన్ చేసిన వెంటనే వచ్చేసి ఆ గన్ను మత్తు మందు కలిగించేసి దాన్ని ఇచ్చేసి దానికి నీళ్ల సౌకర్యం కలిగించేసి ఉంటే ఈరోజు ఆ చెట్టు పరిస్థితి అవకాశమే ఉండే ఏదో సంథింగ్ జరిగింది దానివల్ల కొంచెం రేట్ వల్ల జరిగింది ప్రయాణింగ్ అనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ గురించి బాధ ఉండేది కాదు ఆ లెవమంతా వీళ్ళ మీద నెట్టేసి ఆ ఫారెస్ట్ ఏరియాలో ఎవరో రోగించినా నెట్లకు వీళ్ళు మీకు మీ పక్కనే బిల్లాంటి మీరే చెప్పడానికి చెప్పి వాళ్ళ మీద చెప్పేసి ఇన్ని నెలలో నెట్లు గించిన అది చేశారు ఆ ఆఫీసర్లు ఆఫీసర్లకు చూసి ఉండాలి కదా అందరికీ నిర్లక్ష్యం చేయడం దాన్ని కేవలం రైతులకు పరికోసం చేయడం చాలా బాధాకరమైన విషయము వాళ్ళు ఆల్రెడీ బాధలో ఉండరు పంటలకు ఇది లేవు ఈరోజు టమాటా వేసినారు పంటలు వేసినారు దానికి రేట్ వస్తాయని చెప్పి వాళ్ళకి గ్యారంటీ లేదు వాళ్ళు లేనిపోని బాధలు అప్పులు సప్పులు చేసుకుని వచ్చేసి ఈ రైతులు ఏ విధంగా చేస్తా ఉంటే లేనిపోని టార్గెట్స్ ఉండే బాధలే కాకుండా లేనిపోని టార్గెట్ కూడా వాళ్ళకి పెట్టేసి వాళ్ళ మీద నిజి మీద పెట్టేసి చేస్తా ఉంటే చాలా మేము వైఎస్ఆర్సీపీ అసలు తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నాము కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఇది జరిగిన ఇన్సిడెంట్ జరిగింది రైతుల మీద అనవసరంగా వాళ్ళకి టార్గెట్ చేయకుండా వాళ్ళ మీద కేసులన్నీ అన్ని వాళ్ళకి వాళ్ళకందరికీ రిలీజ్ చేసి ఫర్దర్ కూడా అరెస్ట్ అన్ని మానేసి దాని రైతుల పక్క గవర్నమెంట్ నిలబడాలని చెప్పి ఇది ఏదో ఇన్సిడెంట్ జరిగింది ఆ గవర్నమె అసలు ఆఫీసర్ ఆ మీట్ ఆఫీసర్ కానీ ఫారెస్ట్ ఆఫీసర్ ఎవరు చేసినారు వాళ్ళ మీద చక్కపరమైన చర్యలు తీసేసుకొని రైతులు కూడా విధించాలని చెప్పి కోరుకుంటూ మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీసీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము రైతుల మీద కేసులను ఉపస్మరించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను